Hello viewers, welcome to my channel. మామూలుగా ఎంత పెద్ద సినిమా అయినా సరే మూడో వారంలోకి వచ్చాక నెమ్మదించడం సహజం. కానీ అమరన్ సినిమా మాత్రం ఈ ట్రెండ్కి మినహాయింపుగా నిలుస్తోంది. మొన్న విడుదలైన కంగువా బుక్ my షోలో సగటున 5,000 లోపు టికెట్లు అమ్ముతుంటే మూడో వారంలో ఉన్న అమరన్ ఏకంగా 8,000 టికెట్లతో ముందంజలో ఉండడం ట్రేడ్ని నివ్వరపరుస్తోంది. తమిళనాడు అనే కాకుండా మిగిలిన రాష్ట్రాల్లో కంగువా కన్నా ముందు అమరన్ షోలు ఫుల్ కావడం ఊహించని పరిణామం. ఇక కంగువా మూడో రోజు కలెక్షన్స్ ఎంత వచ్చినా అమరన్ సైతం 5-6 లక్షల తేడాతో అంతే మొత్తం సాధించే దిశగా వెళ్తుంది. ఇది సూర్య అభిమానులు ఎంత మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఒకవేళ కంగువకు పాజిటివ్ టాక్ వచ్చి ఉంటే సీన్ వేరుగా ఉండేది. అమరన్ లక్కీ భాస్కర్లకు ఇచ్చిన షోలలో కోత వేసి కంగువకు ఇచ్చే ఛాన్స్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ సూచనలు దరిదాపుల్లో లేవు. పైగా రివర్స్ జరిగే ప్రమాదం ఉండడం కలవరపరిచే విషయం. తెలుగు రాష్ట్రాల్లో ఆక్యుపెన్సీలు తీవ్రంగా పడిపోయాయి. సూర్యాని బాగా ఇష్టపడే టాలీవుడ్ ప్రేక్షకులను సైతం కంగువ కనీస స్థాయిలో మెప్పించలేకపోయిందని వసూళ్లు చెబుతున్నాయి. కుటుంబాలకు వీకెండ్ చాయిస్ మళ్ళీ అమరన్ కాగా తర్వాత లక్కీ భాస్కర్ నిలుస్తున్నాడు. ఈ ట్రెండ్ ఈ ఆదివారం సోమవారం కూడా కొనసాగనుంది. 2,000 కోట్లు వసూలు చేసిన ఆశ్చర్యం లేదని కంగువా నిర్మాత చెప్పిన మాటలకు భిన్నంగా అందులో కనీసం పావు వంతు అంటే 500 కోట్లు కలెక్ట్ చేయడం కూడా అసాధ్యమనేలా సీన్ మారిపోయింది. అలా అని తమిళనాడులో బీభత్సమైన బుకింగ్స్ లేవు. కాకపోతే ఉన్నంతలో సూర్య ఇమేజ్ అనేది కవచంలా నిలబడి డీసెంట్గా లాగుతుంది. కానీ సోమవారం నుంచి నమోదయ్యే డ్రాప్స్ని ఊహించుకొని బయ్యర్లు ఆందోళన చెందుతున్నారు. టాక్తో సంబంధం లేకుండా విజయ్ గోట్ సినిమాలా పర్ఫామ్ చేసి ఉంటే టెన్షన్ లేదు, కానీ అలా జరగకపోవడమే ట్రాజెడీ అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.